No problem. ఒక ఇద్దరిని ముగ్గురిని ఆడ పెట్టేసేయ్. ఒక హెడ్ కానిస్టేబుల్ టూ పీసెస్ ఆడే పెట్టేసేయ్ కావాలంటే.
రెండు పెట్టద్దు, పెద్దయినా మూడు పెట్టుకోవాలంటే రెండు అచ్చిరాదు మనకి. వన్ మినిట్లో
అలా మళ్ళా ఇట్లా రాని ఓ మళ్ళా రా అన్న మళ్ళా రా.
భయా ఆపకపో భయా.
అందరూ కూడా ప్లీజ్ ఈ ఈలో ఉండాలి అమ్మ. మీరు ఇక్కడ ఈ- మీరు రైట్, సరే, షార్ట్. ఓకేనండి. నెక్స్ట్ సంబంధించిన మున్సిపాలిటీలు ఏదైతే ఈరోజు చైర్మన్ పైన, vice chairman one and two పైన అవిశ్వాస తీర్మానంతో ఏదైతే కలెక్టర్ గారికి సభ్యుల ద్వారా రాబడిన తీర్మానం ఉద్దేశించి అది వాళ్ళ యొక్క అభిప్రాయాలకు సంబంధించిన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఎవరైతే ఈ యొక్క అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబడిందో ఆ అభ్యర్థులందరికీ కూడా, వారితో పాటు ఉన్న సభ్యులందరికీ కూడా, ముప్పై ఏడు మంది సభ్యులందరికీ కూడా మన యొక్క కలెక్టర్ గారి యొక్క ద్వారా, జిల్లా ఎన్నికల అధికారి వారి ద్వారా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో భాగముగా ఎవరైతే జారీ చేయబడిందో వాళ్ళందరూ కూడా అందులో మనకి కోరం సరిపోతేనే ఈ రోజు ఇరవై మూడో తారీఖు మన మున్సిపల్ కమిషన్ ఆఫీసు కదిరి యందు ఈ యొక్క అవిశ్వాస తీర్మానం పైన ఓటింగ్ అనేది జరగబోతోంది. దానికి సంబంధించిన కోరం అనేది కనీసం ముప్పై ఏడు మందిలో ఇరవై ఐదు మంది ఉండాలి. ఆ ఇరవై ఐదు మంది ఈరోజు హాజరయ్యారు. ఈ ఇరవై ఐదు మందికి సంబంధించిన ఇప్పుడు ఓటింగ్ ఎలాగైతే మనకి చేతులెత్తే పద్ధతిలో ప్రారంభం కాబోతుంది. ఇందులో పార్టీ కార్యాలయంలో ఒక ముప్పై మంది వరకు కూడా అధికార పార్టీ పైన, ప్రతికార పార్టీ పైన కాకుండా రికగ్నైజ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన విప్ని వాళ్ళు కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క సంబంధించిన ఏదైతే ఇప్పుడు అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ హాజరుని తీసుకుని ఓటింగ్ పద్ధతి ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళకి అభిప్రాయాలు సేకరించిన తర్వాత వాటన్ని ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయిన ప్రొసీడింగ్స్ అన్ని జిల్లా యంత్రాంగానికి కన్నా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వారికి పంపించడం జరుగుతుంది. తద్వారా అవిశ్వాస తీర్మానం పైన అభిప్రాయం అనేది మనము వైస్ చైర్మన్ పైన, వైస్ చైర్మన్ వన్ అండ్ two పైన, అలాగే చైర్మన్ పైన ఉండే అభిప్రాయం ఏదైతే ఉందో, అవిశ్వాస తీర్మానం ఎందుకు ప్రవేశపెట్టారో దాని యొక్క మౌలికతని ఈరోజు మన యొక్క కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుంది. సమావేశం ఏర్పాటు చేసుకుని సెక్షన్ ఫార్టీ సిక్స్ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రకారం ఏదైతే నిర్ధారించబడిందో ఈ అవిశ్వాస తీర్మానం సంబంధించిన ఏదైతే కోరం ఇరవై ఐదు మెంబర్స్ ఉన్నారో వాళ్ళు వచ్చినందువల్ల ఈ ప్రొసీడింగ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. అందులో భాగంగా మనకి ఇరవై ఐదు మంది సభ్యులతోటి ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ అవిశ్వాస తీర్మానం ఎవరైతే చైర్మన్ పైన అలాగే వైస్ చైర్మన్ పైన వన్ అండ్ టూ పైన ఏదైతే ప్రారంభమైందో వాళ్ళకి సంబంధించిన ఓటింగ్ అనేది మీ ద్వారా చేస్తామండి. దీని ముందు ఒక విషయం ఏంటంటే మనకి ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఒక అధికారమైన పార్టీ వాళ్ళ యొక్క వివరాలు ఎలా ఉన్నాయి, అనధికార పార్టీ వివరాలు ఉన్నాయి, ఇవే కాకుండా కేవలం రాజకీయ పరంగా గుర్తించబడిన రికగ్నైజ్ పార్టీకి సంబంధించిన విప్ కూడా ఒక ముప్పై మంది ఇవ్వడం తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలోని మీ హాజరైన తర్వాత మీ యొక్క ఏదైతే మీ యొక్క చేతులెత్తే పద్ధతిలో మీ యొక్క అభిప్రాయాన్ని మీరు తెలియజేస్తారో స్వచ్ఛందంగా దాని నుంచి మేము ఆ వివరాలన్నింటినీ కలిపి మా యొక్క ప్రొసీడింగ్స్ ప్రిపేర్ చేసి కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. మన కలెక్టర్ గారు జిల్లా ఎన్నికల అధికారిగా దీన్ని వ్యవహరిస్తారండి.
రోజున గ్రహించుకోవాల్సింది ఒకటే, ప్రజాప్రాయానికి మించినటువంటి నిర్ణయం ఏది కూడా ఉండదు. ఈ రోజున ప్రజాప్రాయం మేరకే దాదాపు వాళ్ళు ఇరవై మంది కౌన్సిలర్లు కలిసి వచ్చినటువంటి పరిస్థితిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే వచ్చే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో కావచ్చు, ఇక్కడ మున్సిపాలిటీల అభివృద్ధి మళ్ళీ ముందుకు పోతుంది, ముందుకు పరిగెత్తించాలనే ఆలోచనతో కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సహేతుకమైందిగా వచ్చే పది నెలల కాలంలో మేము నిరు నిరూపిస్తాము, రుజువు చేసి చూపిస్తాము. ఆ నమ్మకంతోనే వాళ్ళకి ఈ సందర్భంగా ముందుకు వచ్చినందుకు గాను అభినందనలు తెలుపుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక ఒక కార్యక్రమం పూర్తయింది, రెండో అంకణం మొదలవుతుంది. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక కావచ్చు, మున్సిపల్ వైస్ చైర్మన్ల ఎన్నిక కావచ్చు. అది కూడా ఏదైతే ఈ రోజున ఒక టీమ్ స్పిరిట్తో, టీవీ నైన్ వాళ్ళకి చెప్తున్నాను, this is not one man show, ఇది మా టీమ్ ఎఫర్ట్. ఇది అందరూ కలిసికట్టుగా పనిచేసినారు, చిన్న స్థాయి వ్యక్తి నుంచి నా వరకు కూడా. ఇదే టీమ్ ఎఫెక్ట్, టీమ్ స్పిరిట్తో పనిచేస్తాం. సరైనటువంటి అభ్యర్థుల్ని చైర్పర్సన్గా, వైస్ చైర్మన్లుగా ఎన్నుకుంటాం. కదిరి మున్సిపాలిటీని, స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీని అన్ని రకాలుగా ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దే క్రమంలో మా అందరూ కూడా భాగస్వామ్యం కావచ్చు, మా అందరి ఆలోచనలు కావచ్చు, మా అందరి సంకల్పం కావచ్చు, మా చిత్తశుద్ధి కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఆలోచన కావచ్చు, అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, పదే పదే కుహానా నీతులు చెప్తా ఉన్నారు, అమ్ముడు పోయినారో లేదో డబ్బులు అని చెప్పేసి. అవన్నీ మీకున్నటువంటి అలవాటు, మీకున్నటువంటి రుగ్మతలు, మాకున్నటువంటి కాదు. మేము నిజాయితీగా పనిచేయడంలో నమ్ముతాం, ప్రజల కోసం పనిచేయడంలో నమ్ముతాం. ప్రజల కోసం పనిచేసే విధానంలో నచ్చినటువంటి కౌన్సిలర్లు వాళ్ళ ఆలోచన మేరకు వచ్చినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు కూడా చెప్తున్నాం. మేము వాళ్ళని ఎప్పుడు కూడా కంపెల్ చేయలేదు, పార్టీలోకి రండి కండువా వేసుకోండి అని కూడా. వాళ్ళు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చిన రోజున అందరినీ కూడా పార్టీలో కూడా చేర్చుకుంటాం. వాళ్ళని పార్టీలో ఏ స్థానం కల్పించాలనో, ఏ గౌరవం వాళ్ళకు పొందాలనో ఆ గౌరవం కూడా మనస్ఫూర్తిగా ఇస్తాం, అభివృద్ధిలో భాగస్వామ్యులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయ మిత్రులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అదే రకంగా కౌన్సిలర్, మున్సిపాలిటీ సిబ్బందికి కావచ్చు, కౌన్సిలర్స్కి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కావచ్చు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను.
చేతిలో చేతిలో కూర్చోనుకుంటే డైమండ్ లోపలికి వచ్చి మిగతా వాళ్ళు పట్టుకుని నేను తీసుకున్నాను.
Congratulations
నాన్న నాన్న హరి అన్న, హరి అన్న, కొద్దిగా లాంగ్.